Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి, విద్యార్థుల తల్లిదండ్రులకి కూడా రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాల్లో కూడా ఈ యొక్క మూడు పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి ఆల్రెడీ మనకి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఆల్రెడీ కొన్ని పథకాలకు సంబంధించి డేట్లు కూడా ప్రకటించడం అయితే జరుగుతుంది. అంటే మనకి ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు ఎప్పటి నుంచి వస్తాయి, ఏ రకంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నారు అనేది చెప్తానండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. నిన్నటి రోజున ఏపీ కేబినెట్ మీటింగ్లో ప్రధానంగా Talliki Vandanam పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి ఒక పథకం అనేది 2025-26 విద్యా సంవత్సరం సంబంధించి రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. కాబట్టి మార్గదర్శకాలు యొక్క జనవరి నెలలో తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక Talliki Vandanam పథకంలో చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా చదువుతూ ఉంటారు విద్యార్థులు, వీరందరి ఖాతాలకు సంబంధించి వీరందరికీ సంబంధించి 15,000 అయితే విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. గత ప్రభుత్వం అమ్మఒడి పథకం కింద తీసుకొచ్చింది. ఇప్పుడు చూస్తే Talliki Vandanam పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం పేరు మార్చి అదే పథకాన్ని అయితే తీసుకురాబోతుందండి. ఇక ఈ యొక్క Talliki Vandanam పథకం సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలోనే అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారండి. ఇక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక విద్యార్థి దగ్గర ఆధార్ కార్డు అయితే ఉండాలండి. దీంతో పాటే కుటుంబం యొక్క రేషన్ కార్డు అయితే ఉండాలి, తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, వారి యొక్క ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificates అయితే ఉండాలండి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉంటే కనుక మీరైతే స్కూల్స్లోని కాలేజ్లోని రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చండి. అక్కడ చేసిన తర్వాత ప్రైమరీగా చెకింగ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఆ యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా ప్రభుత్వానికి అయితే అంటే గ్రామ వార్డు సచివాలయాలు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్తాయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వెరిఫై చేసుకున్న తర్వాత మీకు మీ చేత తంబు వేయించుకుంటారండి. ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వారందరి చేత ఎలిజిబిలిటీ ఉంటే కనుక అప్పుడు ఈ యొక్క Talliki Vandanam పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం మీకైతే వేస్తుందండి. ఇక ఈ యొక్క Talliki Vandanam పథకం ఇచ్చే టైంలో కొన్ని రూల్స్ అయితే ప్రధానంగా ఫిక్స్ చేస్తుందండి. విద్యార్థికి ఒక సంవత్సరానికి సంబంధించి 75% అటెండెన్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి, అంటే ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి. ఇక దీని తర్వాత విద్యార్థుల తల్లిదండ్రులకి విద్యార్థికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా ఉన్నాయండి. ఇక తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికైతే ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తున్నారు. ఇక దీంతో పాటే వారికి సొంత కారు అయితే కలిగి ఉండకూడదండి ఆ కుటుంబానికి సంబంధించి. అదేవిధంగా వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపడుగుల లోపే ఉండాల్సి అయితే ఉంటుందండి, అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా రాదండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉంటే సిటీలో 5 ఏకర్స్, విలేజ్లో 10 ఏకర్స్ కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. ఇక అదేవిధంగా వీరి ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ పే చేసి అయితే ఉండకూడదండి. కరెంటు బిల్లు యూజ్ చేసే కరెంటు బిల్లు ప్రతి నెల కూడా 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేయండి, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక మినిమంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఈ రూల్స్ అయితే చెక్ చేసే అవకాశం అయితే ఉందండి. దీని తర్వాత మరికొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. అయితే ప్రధానంగా ఈ రూల్స్ అయితే మీకు వర్తిస్తాయండి. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం Aada bidda nidhi పథకాన్ని కూడా తీసుకురాబోతుందండి. Aada bidda nidhi పథకంలో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క Aada bidda nidhi పథకం అయితే వర్తించబోతుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించి సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అయితే చూస్తుందండి. ఇంటికి ఒక్కరికైతే గరిష్టంగా ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తుందండి. మహిళలు ప్రతి నెల కూడా 1500 అయితే పొందొచ్చండి. ఈ యొక్క పథకానికి ఒకసారి ఎలిజిబిలిటీ అయితే చాలండి. ఇక నేను ఇందాక చెప్పినటువంటి రూల్స్ అన్నీ కూడా ప్రధానంగా దీనికి కూడా వర్తిస్తాయండి. ఇక దీంతో పాటే అప్లై చేసుకోవడానికి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. దీంతో పాటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా మీరు ముందుగానే ఏర్పాటు అయితే చేసుకోండి. Caste, income, date of birth certificates below 4 years లోపు ఉన్నవి మాత్రమే, అంటే యాక్టివ్గా ఉన్నవి మాత్రమే ఉంచుకోవాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక కొత్త అయితే అప్లై చేసుకుని పెట్టుకోండి. ఇక Aada bidda nidhi పథకం ద్వారా గరిష్టంగా ఇంట్లో ఒక్కరికి ఇస్తున్నారు కాబట్టి మీ ఇంట్లో 18 నుంచి 59 సంవత్సరాల ఏజ్లో ఉన్నటువంటి ఎవరైనా కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రూల్స్ అన్నీ కూడా సేమ్ అయ్యే రూల్స్ అయితే వర్తిస్తాయండి. ఈ యొక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. త్వరలోనే తీసుకురాబోతుందండి ఈ యొక్క పథకాన్ని కూడా. దీని తర్వాత సున్నా వడ్డీ పథకం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. సున్నా వడ్డీ పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి 10 లక్షల దాకా కూడా బ్యాంక్స్ నుంచి అయితే లోన్స్ అయితే కల్పిస్తారండి. ఈ యొక్క 10 లక్షలు కూడా వీరైతే అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. అంటే వీరికి ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. 10 మంది తీసుకుంటే కనుక మనిషికి 1,00,000 చొప్పున అయితే వస్తుంది. ఇక్కడ 1,00,000 రూపాయలు కూడా వీరు ఎటువంటి ఇంట్రెస్ట్ కట్ట అవసరం లేదు. అంటే ఇంట్రెస్ట్ అనేది బ్యాంకులో వేస్తాయండి. ప్రభుత్వం సబ్సిడీ రూపంలో సున్నా వడ్డీ పథకం ద్వారా సంవత్సరానికి ఒకసారి కానీ లేదంటే 2 సార్లు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి డబ్బులు అయితే జమ చేసేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు అయితే బెనిఫిట్ అయితే పొందుతారండి. ఇక 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే ఆల్రెడీ డ్వాక్రా మహిళలు లోన్లు తీసుకుని ఉంటారో ఆ లోన్స్ అన్ని కూడా ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ అయితే భరిస్తుందండి. 10 లక్షల దాకా ఎవరైతే లోన్స్ తీసుకున్నారో వారికి సంబంధించి. ఇక సున్నా వడ్డీ పథకానికి సంబంధించి డ్వాక్రా గ్రూపులు కంపల్సరీ ఎలిజిబిలిటీ అయితే ఉండాలండి. ఎలిజిబిలిటీ ఉంటేనే సున్నా వడ్డీ పథకం అయితే వస్తుందండి. ఈ యొక్క ఎలిజిబిలిటీని మీరు చెక్ చేసుకోవాలనుకుంటే కనుక మీ బ్యాంక్కి వెళ్ళి డైరెక్ట్ మీరైతే అడగచ్చు. లేదంటే కనుక మీ యొక్క ఆర్పీని యానిమేటర్ని అడిగినా సరే వారైతే చెప్తారండి. ప్రజెంట్ మీ గ్రూప్ అనేది యాక్టివ్లో ఉండాలి, డిజిటలైజేషన్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. Aadhaar card, PAN card, ration card, దీంతో బ్యాంక్ అకౌంట్, ఈ 4 డాక్యుమెంట్స్ కూడా ఇచ్చి మీరైతే ఆల్రెడీ మీ యొక్క గ్రూప్ని యాక్టివ్ చేసుకోండి. మీ గ్రూప్కి సంబంధించి అన్నీ కూడా సక్రమంగా చేసుకుంటూ ఉండాలండి. ఎప్పటికప్పుడు అవుతూ ఉండాలి. అప్పుడే మీకు గ్రూప్ అనేది యాక్టివ్లో ఉంటుంది. మీ గ్రూప్కి సంబంధించి అన్ని లోన్స్ కూడా వర్తిస్తాయండి. ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని డబ్బులు కూడా వస్తాయండి. సో చాలా వరకు ఎలిజిబిలిటీ ఉన్న గ్రూపులకు మాత్రమే వస్తాయండి కొన్ని కొన్ని అమౌంట్లు అనేవి గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ గ్రూప్ అనేది యాక్టివ్గా అయితే పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇక సున్నా వడ్డీ పథకం కూడా అంతేనండి. మీకు ముందుగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం వర్తిస్తుందా లేదని కూడా మీరైతే బ్యాంకులో అయితే కనుక్కోండి. లేదంటే కనుక మీ యొక్క డ్వాక్రా అధికారులు ఎవరైతే ఉంటారో వారిని అయితే కనుక్కోండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. ఆల్రెడీ ఎవరైతే లోన్ తీసుకున్నారో వారికి వస్తుంది కాబట్టి మీరన్నా లోన్స్ అయితే తీసుకోవచ్చండి. రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేస్తుంది సున్నా వడ్డీ పథకం రిలీజ్ చేసేటప్పుడు. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా ప్రజలకైతే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.